హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కృష్ణాష్టమి. మీకు ఈ వీడియో ఏ రోజు వస్తుందో తెలియదు కానీ అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ రోజైతే నేను ఈ దొండకాయ దొండకాయ కొబ్బరి చేస్తున్నా. ఈ దొండకాయ అయితే ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి, చిన్నగా పొడుగ్గా కట్ సన్నగా కట్ చేసుకోవాలన్నట్టు. సన్నగా కట్ చేసుకుంటేనే అది మంచిగా గోలుతుంది, మంచిగా ఉంటుంది. ఈ దొండకాయ కొబ్బరి అయితే చేసుకుందాము. దీంట్లోకి ఇంకా కావాల్సిన ఏంటి అంటే మనం సన్నగా కట్ పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మనం మిక్సీలో పట్టుకుందాం, లేదంటే కోరుతాం కదా, ఇట్లా కోరుతాం కదా, అట్లనైనా కోరుకోవచ్చు. మీకు ఎట్లా వీలైతే అట్లా. కాకపోతే ఏంటంటే మనం పొడిలాగా కావాలన్నమాట. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. నేనైతే కేజీ దొండకాయలు తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ సరిపోవని కేజీ అయితే తీసుకున్నా. కేజీ దొండకాయలకైతే నేను మూడు పావుల నూనె అయితే పోస్తున్నా. చూసుకోండి, మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. మాకు మూడు పావుల నూనె అయితే సరిపోతుంది అని అనుకుంటున్నా. చూస్తున్నారా వీడియోలు నచ్చుతున్నాయా? నచ్చకపోతే నచ్చలేదు ఇట్లా చెయ్యి అని చెప్పండి. ఇలా మీరు ఇలా చేస్తే మాకు నచ్చుతుంది అని చెప్పండి, లేదంటే నచ్చుతున్నాయి అని చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. కొంచెం నేనైతే మినపప్పు కొంచెం ఎక్కువ తీసుకుంటా, ఎందుకంటే మినపప్పు మంచిది అంటారు కదా, అందుకని కొంచెం ఎక్కువ తీసుకుంటా. కొంచెం ఎక్కువ తీసుకున్నప్పుడే మనకు టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మినపప్పు జీలకర్ర అయితే వేసుకుంటున్నాం. ఇట్లా మినపప్పు వేసు ఎక్కువ వేసుకొని చేసుకోండి, మీ మీకు అప్పుడు అర్థమవుతుంది, మంచిగా ఉంటుంది. అంటే అన్నీ ఇట్లా కాదు, కొన్ని ఇట్లా ఈ ఫ్రైలలోనైతే మినపప్పు చాలా బా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది.
ఇవాళ కృష్ణాష్టమి కదా, కొంచెం లేట్ అయింది వంటకి. ఇంకా మీరు ఏం చేస్తున్నారు? గుళ్ళల్లోకి ఎప్పుడు పోతారు? పొద్దున పోతారా, సాయంత్రం పోతారా? నాకైతే చెప్పండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఒకటేసారి వేసుకుంటున్నా, ఎందుకంటే గోలుతాయి మనకు, రెండు ఒకసారి గోలుతాయి. ఇప్పుడు ఒకటైతే యాడ్ చేద్దాం మనం. ఉల్లిపాయలు గోలడానికి, పచ్చిమిర్చి నల్లబడకుండా ఉండడానికి ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే మీరు సరిపడా వేసుకోండి, లేదంటే కొంచెం వేసుకోండి, మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే ఉప్పు అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఈ ఉల్లిపాయలు గోలడానికి ఒక చెంచాడు పాలు పోస్తే కూడా గోలుతాయి ఉల్లిపాయలు. అప్పట్లో అట్లా కూడా చేసేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు అనేది గోలనిద్దాము. పసుపు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను పసుపు అయితే వేసుకుందాము. పసుపు అయితే మంచిగా గోలనివ్వండి, ఎందుకంటే పసుపు గోలకపోతే ఒక రకమైన వాసన వస్తుంది అనమాట. అంటే కొంచెం టేస్ట్ మారుతుంది, కర్రీ టేస్టే మారుతుంది పసుపు గోలకపోతే. పసుపునైతే గోలనివ్వండి. ఇది ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత కమ్మగా ఉంటుంది ఈ ఫ్రై అంటే. చాలా బాగుంటుంది. ఉట్టిదే తినేయాలి తినేయాలనిపిస్తుంది తెలుసా. మనం పెరుగులో నంచుకున్నా, లేదంటే మనం చపాతీలో పెట్టుకున్న, అన్నంలోకి చాలా బాగుంటుంది ఇది. అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇది చెక్క స్పూన్ కదా, ఇది కొంచెం తక్కువనే ఉంటుంది, స్పూన్ ఉండదు.
వండేది ఎంత అంటే మళ్ళీ కేజీ నాయే. అందుకే టేస్ట్ కోసం అయితే అల్లం పేస్ట్ కొంచెం మంచిగానే వేసుకోవాలి, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని చూసి నాకైతే ఎట్లా వచ్చిందో చెప్పండి, ఎంకరేజింగ్ ఉంటుంది నాకు. ఇప్పుడు దొండకాయలు అయితే వేసుకుందాము. తెల్ల దొండకాయలే తీసుకోండి, ఎర్ర పడితే అస్సలు తీసుకోకండి, అస్సలు బాగోదు. ఎర్ర పడితే మీరు పక్కకు పెట్టుకొని పచ్చడి చేసుకోండి, కానీ ఈ కర్రీస్కు ఫ్రైస్కి అయితే అస్సలు బాగోదు. ఎర్ర దొండకాయ, ఎర్రబడ్డ దొండకాయ అస్సలు మంచిగా ఉండదు. కొంచెం చూసే ముందు లైక్ చేసి చూడండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. హైప్ కూడా చేయండి, హైప్ ఇప్పుడు కొత్త కొత్తగా వస్తుంది, హైప్ కూడా చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది. వీటినైతే ఇంకా మూత వేసుకొని గోలనిద్దాము. నీళ్ళ తడైతే అసలే ఉండొద్దు, నీళ్ళు ఏం వేసుకోకూడదు, వేసుకుంటే అంత బాగోదు. కొంచెం చిన్న మంట పెట్టుకొని అయితే వీటిని గోలనిద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఎట్లా వచ్చినాయో చూద్దాము. ఆ లోపు మనం ఈ కొబ్బరిని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఒక టెన్ మినిట్స్ అయితే అవుతుంది. ఇట్లా అయినాయి టెన్ మినిట్స్లా మెత్తబడ్డాయి. ఎందుకంటే మనం మూత పెట్టుకున్నాం కదా, మూత పెట్టుకోకుంటే ఇంత మంచిగా కావన్నట్టు. మూత పెట్టుకుంటేనే మంచిగా అవుతాయి.
ఇప్పుడు ఈ కొబ్బరిని మిక్సీ చేసిన, బయట కొనుక్కొచ్చిన కొబ్బరి కాదు ఇది. బయట కొనుక్కొస్తే మాత్రం అస్సలు బాగుండదు. మనం ఎంత కావాలనో అంత వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పడుతుంది దీంట్లో, ఎక్కువ అయితేనే మంచిగా ఉంటుంది. ఒక్క ఒక కొబ్బరి కాయ కాకుండా ఒక కొబ్బరి ముక్క అంతే. నేను ఒక కొబ్బరికాయ పట్టుకున్నా, ఇంకా దేంట్లో కన్నా అవుతుందని ఒక్క ముక్క అంత అయితే సగం అంతా వేస్తున్నా దీంట్లో. ఇంకా ఈ సగం అయితే పక్కకు పెడుతున్నా. మనం ఏదన్నా కొత్తగా వేసుకోవాలనుకున్నప్పుడు దాని టేస్ట్ రావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అట్లాంటప్పుడే మంచిగా అనిపిస్తుంది. ఈ పచ్చి కొబ్బరి కదా, పచ్చి వాసన పోయే వరకు అయితే మనం గోలించుకోవాలి. ఇంకా ఇవన్నీ గోలిన తర్వాత ఉప్పు కారం చూసుకొని సెట్ చేసుకొని చూసుకోవాలన్నమాట. ఇదైతే ఇంకా గోలాలే, ఇంకొక టెన్ మినిట్స్ అయితే పడుతుంది గోలడానికి. అర్ధ గంట అనుకున్నాం కదా ఫస్ట్, అర్ధ గంట లోపు పూర్తి అవుతుంది అన్నమాట. ఈ కర్రీ అయితే ఎట్లా వచ్చిందో చూసుకుందాము. మంచిగా వచ్చింది ఇదైతే. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా గోలనిద్దాము. ఇంకా గోలలేదు, ముక్క అన్నది ఇంకా కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నది. ముక్క పచ్చిగా ఉంటే అస్సలు బాగోదు, కొంచెం గోలాలే. ఇంకా కొంచెం అయితే గోలనిద్దాము. ఈ ఈ ముకుళ్ళల్లోనైతే ఈ గిన్నెలు ముకుళ్ళు ఇవేవైనా మంచిదే, మంచిగా ఉంటుంది. ఇది త్రీ ప్లే స్టీల్ బాగుంటుంది, మంచిగా మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి ఇంట్లో చేసుకుంటే.
టేస్ట్ చూసినా కొంచెం ఉప్పు కారం అయితే కొంచెం తక్కువైనాయి. కొంచెం ఉప్పు కారం తక్కువైనప్పుడు వేసుకోండి. నేను ఏడెనిమిది పచ్చిమిర్చి కట్ చేసుకున్నా కానీ సరిపోలేదు కారం అయితే, కారం కొంచెం తగ్గింది. అంటే అవి పచ్చిమిర్చి కారం లేనట్టున్నాయి, అందుకే కొంచెం కారం తక్కువ అనిపిస్తుందని ఒక్క పావు టీ స్పూన్ కారం అయితే వేస్తున్నా. మీరు మొత్తం పచ్చిమిర్చి కావాలనుకుంటే ఇంకొక రెండు మూడు పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఎట్లాగో పచ్చిమిర్చి వేయరాదు కాబట్టి కొంచెం కారం అయితే వేస్తున్నా. చూడండి ఒకసారి ఇది చేసుకొని చూడండి. చూసారా మనం ఎన్ని దొండకాయలు వేసినాం, దీని నిండా వేసినాం కదా, ఎంత అయిందో చూడండి. ఇలా వాటర్ పోసేది ఉండదు, మనం ఏం పోసేది ఉండదు కాబట్టి కొంచెమే అవుతుంది. మళ్ళీ లేత దొండకాయలే తీసుకోవాలి, ముదిరినవి ఎర్రవి అట్లా తీసుకోకూడదు. ఇప్పుడు మసాలా అయితే వేసుకోవాలి. మసాలా మీకు తెలుసు కదా, నాకు ఇష్టమైన చికెన్ మసాలా. చికెన్ మసాలా వేసుకున్నప్పుడే దీని టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది, మంచిగా అవుతుంది, బాగుంటుంది. ఒక్కసారి మీరు చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా ఈ వాసనతోనైతే మా ఇల్లంతా నిండిపోయింది. ఇంకా మీరే అర్థం చేసుకోండి ఇది ఎంత బాగుంటుందో, అంత బాగుంటుంది. చపాతీ చేసుకున్నప్పుడు ఇది చేసుకుంటేనైతే ఇంకా బాగుంటుంది. మేమైతే అన్నంలోకి తింటాము, మాకు అలవాటే. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం మగ్గాలి, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే ఇంకా సరిపోతుంది. ఇదిగోండి ఇవి మంచి గోల్నాయి, కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి కర్రీ అయితే. కొబ్బరి వేసుకున్నాం కదా, చాలా సూపర్గా ఉంది, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి. ఎన్నిసార్లు అన్నా అంటే నాకే తెలియదు, అంత బాగుంటుంది అన్నమాట. అంత బాగుంటుంది కాబట్టే అన్నిసార్లు అన్నాను అన్నమాట. అర్థం చేసుకొని చేసుకోండి, చేసుకొని చూడండి ఒక్కసారి, చాలా బాగుంది. ఇంతకుముందు ఒకసారి చేసిన, చేసి చూసి మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇంతే.
అయిపోయింది కర్రీ అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దొండకాయ కొబ్బరి అయితే మనకు ఫ్రై, దొండకాయ కొబ్బరి ఫ్రై అయిపోయింది. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఊరుకోకండి, ఆల్ బటన్ మీద కొంచెం క్లిక్ చేయండి. మీకు నేను వీడియో పెట్టగానే మీ మీకు చేరుతుంది, నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ మీద క్లిక్ చేస్తే సప్ సపోర్టింగ్గా ఉంటుంది కొంచెం. సరేనండి, ఉంటాను. మీ Sathyavathi Bandari.